నమస్కారం. సంపూర్ణ భగవద్గీత కార్యక్రమానికి స్వాగతం. అర్జున విషాద యోగంలో ఈరోజు పదకొండు నుంచి పదిహేను శ్లోకాల వరకు నేర్చుకుందాం. నిన్నటి వరకు యుద్ధ సన్నద్ధులైనటువంటి పాండవులు కౌరవులు ఎలా ఉన్నారు అనే విషయాన్ని దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్పినాడు. పదకొండవ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, ద్రోణాచార్యునికి మన సేన అంతా కూడా తమ తమ స్థానాలలో ఉంచి చక్కగా భీష్ముణ్ణి రక్షించండి అని చెప్తే భీష్ముడు సంతోషపడి శంఖారావం చేసినాడు. ఆయన శంఖారావం చేయంగానే కౌరవ సేనంతా కూడా తప్పెట్లు అనేక అనేక శంఖాలను పూరించి యుద్ధ సన్నద్ధులు అయినారు. యుద్ధం ప్రారంభమయ్యేటందుకు శంఖం పూరిస్తేనే శంఖారావం ప్రారంభమైనట్టు లెక్క. అంటే ఏ కార్యక్రమమైనా ప్రారంభం చేసేదానికి శంఖారావం చేయటం అనేది ఆచారంగా వస్తున్నటువంటి విషయం. ఇక్కడ భీష్మ పితామహుడు శంఖారావం చేయగానే అందరికీ కూడా ఉత్సాహం కలిగింది. యుద్ధం చేయాలి, మనం యుద్ధంలో గెలవాలి అనేటువంటి యొక్క సంసిద్ధత ఏర్పడ్డది. ఇక్కడ ఒక సూక్ష్మమైనటువంటి యొక్క విషయాలు పద్నాలుగు పదిహేను శ్లోకాలలో అంతరార్థం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాటిని ఈరోజు చర్చిద్దాం. పద్నాలుగవ శ్లోకము చదువుతాను, వినండి. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. ఆ తర్వాత పదిహేనవ శ్లోకం ఏమిటంటే, పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదర. వారి వారి శంఖాలను పూరించి కృష్ణార్జునులు తెల్లని రంగుగల అశ్వములు నడిపేటువంటి యొక్క రథం మీద బయలుదేరినారు. తెల్లటి అశ్వాలు అనేది ఒక సంకేతాన్ని ఇస్తుంది. వాళ్ళు పూరించిన శంఖాల పేర్ల ద్వారా మనకు ఒక సంకేతం, ఒక విషయం బోధపడుతుంది. ఆ రెండు ఈరోజు చర్చిద్దాం.
మనము యుద్ధం చేస్తున్నాము జీవితంలో అని అంటే ఎవరితోటి యుద్ధం చేస్తున్నాము? మనము ఒకవైపు ఉన్నాము, మన మనస్సు మన జీవితం ఒకవైపు ఉంది, తర్వాత ప్రపంచం మరోవైపు ఉంది. దీన్ని నడిపేది, మన జీవితాలను నడిపేది మన అంతరాత్మ, మన చైతన్య శక్తి. అంటే కౌరవ యుద్ధంలో కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుని చేత నిర్వహింపబడేటువంటి యొక్క సేన కౌరవ సేన. ఈ మూడు మన జీవన యుద్ధంలో ఎలా ఉంటాయంటే, జీవాత్మైన నేను, నా మనస్సు, ఇది అర్జునుని సూచిస్తుంది. మన లోపల ఉన్న అంతరాత్మ సాక్షిభూతుడైనటువంటి యొక్క కృష్ణ పరమాత్మను సూచిస్తుంది. అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచం, పరిస్థితులు, మాయ చేత బద్ధమైనటువంటి యొక్క జగత్తును కౌరవసేన సూచిస్తుంది. అంటే కౌరవసేన మీద మనము యుద్ధం చేసి జయ జయించాలంటే మన మనస్సు ద్వారా ప్రపంచాన్ని జయించాలి అని అంటే మన అంతరాత్మ అంటే సాక్షిభూతుడైన కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పిన గీతా బోధలాగా మన అంతరాత్మ చెప్పినటువంటి యొక్క విషయాలను మనస్సు విని బుద్ధి ద్వారా మన కర్మలను ఆచరించాలి. అంటే అంతరాత్మ ఎప్పుడు ధర్మాన్నే బోధిస్తుంది, కానీ మనస్సు మాయ వైపు ప్రయాణిస్తుంది. అది మనం జాగ్రత్తగా ఆలోచించాలి. యుద్ధ ప్రణాళిక వేసుకోవడం అంటే ఇదే. ఇక్కడ యుద్ధ ప్రణాళికలో భాగంగా తెల్లని అశ్వాల చేత నడపబడినటువంటి యొక్క రథము అనేటువంటి దాంట్లో ఒక అంతరార్థం ఏముందంటే, తెల్లని అశ్వాలు ఒకటి, వాళ్ళు పూరించిన పాంచజన్యం దేవదత్తం. కృష్ణుడు పాంచజన్యాన్ని, అర్జునుడు దేవదత్తాన్ని. మనకు కృష్ణార్జునులు ముఖ్యమైనది కాబట్టి వాళ్ళిద్దరి శంఖాల గురించి కొద్దిగా చర్చిస్తాం. అంటే మన జీవన సమరంలో మనం గెలవాలనంటే తెల్లదనాన్ని మనము జీవితంలో తెచ్చుకోవాలి. తెల్లని అశ్వాల మీద వాళ్ళు కూర్చున్నట్టుగానే. తెల్లదనం అంటే ఏమిటి? సాత్వికత, అంటే మంచితనం. మన ధర్మాచరణలో మంచితనం ఉంటుందనే విషయాన్ని మన మనస్సుకు నేర్పించి మన అంతరాత్మ చెప్పేటువంటి విషయాలను జాగ్రత్తగా పరిశీలించి, సాక్షి చెప్పేటువంటి విషయాలు, సాక్షి యుద్ధం చేయడు కానీ యుద్ధం చేయిస్తాడు సూచనలు ఇచ్చి, కృష్ణుడిలా కృష్ణుడిలాగా. మన అంతరాత్మ కూడా సాక్షిభూతంగా ఉంటుంది, అది ఎప్పుడు ధర్మాన్నే బోధిస్తుంది. కాబట్టి సాత్వికమైనటువంటి యొక్క ప్రవర్తన చేత మనం ప్రపంచాన్ని జయించడం సులభమవుతుంది. సాత్వికత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ధర్మం ఉంటుందని అర్థం. కృష్ణార్జునుడు అధిరోహించిన రథానికి గుర్రాలు తెల్లని రంగులో ఉన్నాయి. కాబట్టి ఈ తెల్లదనము మన జీవితంలో సాత్వికతను సూచిస్తుంది. మనం సాత్వికమైనటువంటి యొక్క ప్రవర్తన కలిగి ఉండాలనే విషయాన్ని చెప్తుంది. అదొక విషయం. రెండవది, శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరు పాంచజన్యం. అర్జునుని పూరించిన శంఖం పేరు దేవదత్తం. ఇక్కడ పాంచజన్యం అంటే ఏమిటి అని అంటే ఐదిటి చేత జనింపబడినది అనే ఒక అంతరార్థం. ఐదు ఏమిటి? మన జీవాత్మ అనేది దేవదత్తం, అది అర్జునుడి స్వరూపం కాబట్టి మన జీవాత్మ కాబట్టి అర్జునుడి శంఖం పేరు దేవదత్తం. మన జీవితము దేవుని చేత వసంగబడ్డది. మనకు దేవుడిచ్చిన బహుమతి ఈ జీవితం అనేది దేవదత్తం సూచిస్తుంది. మరి పాంచజన్యం ఐదిటి చేత జనించింది ఈ జీవాత్మ. ఐదేమిటి అంటే పంచభూతాలు, పంచ ప్రాణాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. అంటే ఐదు సంఖ్యను సూచించేది పాంచజన్యం. కాబట్టి మన జీవాత్మ దేవదత్తమైనటువంటి జీవాత్మ అర్జునుడు పూరించిన శంఖము సూచించేది మన జీవాత్మ అయితే ఇది పాంచజన్యం అయిందనమాట. అంటే పంచభూతాలతోటి, పంచప్రాణములతోటి, కర్మేంద్రియములతోటి ఐదు ఐదు జ్ఞానేంద్రియములతోటి ఈ శరీరము పుట్టింది. కాబట్టి ఈ పుట్టినటువంటి శరీరము తోటి ఆచరించే కర్మలు జ్ఞానేంద్రియములతోటి కర్మేంద్రియములతోటి చేసే పనులన్నీ ఎలా ఉండాలి? విజయం సంప్రాప్తం కావాలంటే శ్వేతత్వాన్ని సూచించే మంచితనము సాత్వికతతో కూడి ఉండి ధర్మబద్ధమైనటువంటి యొక్క జీవితము గడపాలి అనేటువంటి అర్థం ఉంది. కాబట్టి మనము ధార్మికులమైతే మన ధర్మాన్ని స్వ స్వచ్ఛంగా పరిశుద్ధంగా అంతఃకరణం చేత అంతరాత్మ చెప్పినట్టు నిర్వర్తిస్తే మన జీవితంలో మనం కౌరవుల మీద ఎట్లయితే యుద్ధము పాండవులు జయించినారో ఈ జీవితం అనేటువంటి సమరంలో మాయాబద్ధమైన ప్రపంచంలో జయించడానికి మన సాత్వికత అనేటువంటి మంచితనం తోడ్పడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకాల్లో ఉటంకించినారు. కాబట్టి మనము ఈ బోధనను సాధన చేసి మన జీవితాలను తీర్చిదిద్దుకునేలాగా మనకి మనమే చేయాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని చర్చించినాడు కృష్ణ పరమాత్మ. ముందు ముందు వేరే విషయాలు చర్చించుకుందాం. నమస్కారం.